చూడండి,
ఏం ఆటరా నాయనా.
దుమ్ము లేచిపోతుంది వర్షం.
Hi friends, welcome to my channel Tanvi channel. Friends, ఈ రోజు అయితే మాకు వర్షం అయితే బాగా పడుతుంది. చూడండి, బ్యాక్ కెమెరా సైడ్ చూపిస్తాను చూడండి.
చూడండి ఫ్రెండ్స్, ఈదురుగాలులతో అయితే చాలా భారీ వర్షమే పడుతుంది. చాలా సంతోషంగా ఉంది, ఎందుకంటే నిన్న మొన్న ఎండలు అయితే బాగా ఎండాకాలం కంటే ఎక్కువగా కొట్టాయి. రోహిణి కార్తీ సగభాగం అనమాట. మా తమ్ముడు కూడా వచ్చిండు వర్షానికి. చూడండి, ఎక్కడ చూసినా మబ్బులే, విపరీతంగా గట్టిగా అయితే వర్షం పడుతుంది. చూడండి, మనకు ఆవు పడకుండా అయితే వర్షం పడుతుంది. సో మీదికి కూడా వర్షం పడుతుంది అయితే ఒక కామెంట్ అయితే చేయండి, సంతోషిస్తాను. వర్షం అయితే చాలా గట్టిగా అయితే పడుతుంది. రోహిణి కార్తీ సగభాగం అనమాట. చూడండి, ఈదురుగాలులతో వర్షం ఎట్లా కొట్టుకుపోతుంది చూడండి, లైవ్లో చూడండి.
ఏం ఆటరా నాయనా.
దుమ్ము లేచిపోతుంది వర్షం, ఎట్లా కొట్టుకుపోతుంది చూడు వర్షం.
ఈరోజు వర్షం అనేది పెద్ద పెద్ద ఎదురుగాలు రావడంతో పెద్ద పెద్ద చెట్లు అయితే విరిగాయి అన్నమాట, కొమ్మలు. ఇక్కడ చూడండి, మొత్తం వాటర్ అయితే ఊళ్ళో ఉంది వర్షం, కానీ ఇదే వర్షం చిలకల్లో ఉన్నట్లయితే రైతులకైతే ఉపయోగకరంగా ఉంటుంది, విత్తనాలు అయితే నాటుకోవచ్చు అనమాట. సో కాకపోతే మనం అనుకున్నంత వర్షం అయితే గట్టిగా అయితే పడలేదనమాట. ఒక ఊళ్ళోనే మనకి పెద్ద వర్షం అయితే పడే విధంగా అయితే పడ్డదనమాట.
బండి కొట్టుకోవాలా. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపటి నుంచి విత్తనాలు ఎలా పట్టాలి, ఎలాంటి విత్తనాలు పెడుతున్నాం అనేది వీడియో అయితే ఉంటుంది. ఓకే, జై జవాన్, జై కిసాన్.